హాయ్ అండి, అందరూ బాగున్నారా? చూసారండి వంకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ వంకాయ టమోటో కర్రీని చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇది మా విలేజ్లో అండి వంకాయలు చాలా ఫ్రెష్గా చెట్టు నుంచి తెచ్చుకుంటాం కదండి, వెంటనే వండేసుకుంటాం కదా, చాలా టేస్ట్ ఉంటుంది. చూస్తే ఎంత బాగున్నాయి కదండి వంకాయలు కూడా. స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసి కొద్దిగా పసుపు వేసి దాన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయలు అనేది చాలా చాలా లేతగా చాలా బాగుంది. కర్రీ కూడా అయితే సూపర్గా ఉంటుంది. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఉప్పు వేసి ముందుగా కట్ చేసుకున్నప్పుడు వంకాయలను ఆ ఉప్పులో వేసేసుకోవాలి. ఆ ముక్కలను నేను వీడియోలో చూపించిన విధంగా ఈ పాన్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చూసారండి ఎంత బాగుందో, కలర్ చూస్తేనే నోరూరిపోతుంది కదండి. చాలా చాలా బాగుంటాయండి లేత వంకాయలు అయితే, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. చెట్టు నుంచి కోసుకొచ్చుకున్న వంకాయలు అయితే అస్సలకి ఎంత బాగుంటుందంటే కర్రీ చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి. అదేవిధంగా కొద్దిగా ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఒక టూ మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి వంకాయ లోకి కరివేపాకు. కరివేపాకు ముందుగానే వేసుకుంటే అది కంటే మనము ముందు వేసుకోకుండా తర్వాత వేసేసుకోండి, చాలా బాగుంటుంది. ముందు వేస్తే అదే అడగంటకుండా ఉంటుంది. అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకోండి. కొద్దిగా వంకాయ మగ్గిన తర్వాత వేస్తేనే బాగుంటుందండి. ఇలా వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంత కారాన్ని వేసేసుకొని మీరు రుచికి తగినంత కారం వేసేసుకోండి. తర్వాత వాటర్ వేసేసుకుంటే అంతే. చూసారండి ఎంతో పర్ఫెక్ట్ ఎమ్మీ టేస్టీ అయిన వంకాయ టమాటో కర్రీ రెడీ. ఇది రైస్లోకి అయితే ఎక్సలెంట్ ఉంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఈ లేత వంకాయ కర్రీ కదా, సో చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా ధనియా పౌడర్ని కూడా వేసేసుకోండి. అంతే. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఎంతో పర్ఫెక్ట్ ఎమ్మీ టేస్టీ అయిన వంకాయ కర్రీ రెడీ. నాకైతే ఈ వంకాయ చెట్టు నుంచి తెచ్చిన వంకాయలు అంటే చాలా చాలా ఇష్టం అండి. అందరూ చెట్టు నుంచే తెస్తారండి, కానీ ఫ్రెష్గా మనం కోసుకొచ్చుకొని అప్పుడే వండుకుంటే ఆ వంకాయ ఫ్లేవర్ అనేది ఇది చాలా వెరైటీగా చాలా బాగుంటుందండి. వంకాయ కర్రీ అయితే ఇది కుర్మా పెట్టుకున్నా లేకుంటుంటే ఇది టమాటో కర్రీ లాగా లేకపోతే ఫ్రై చేసినా కానీ చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, చూస్తేనే నోరూరిపోతుంది కదండి. ఇంకేముంది, వెంటనే రైస్ వండేసుకొని వేడివేడిగా తినేసేయండి. చాలా టేస్టీ అయిన ఎమ్మీ అయిన వంకాయను ఆస్వాదించండి. అన్ని కూరలలో కల్లా వంకాయ రారాజండి. వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరండి. మీరు ఈ వంకాయ కర్రీ ఇలా చాలా ఫ్రెష్గా వండేసుకోండి, చాలా సూపర్ ఎక్సలెంట్గా ఉంటుంది వంకాయ కర్రీ.